ఆహ్, ఈరోజు టీజీటీ ఎగ్జామ్ జరిగిందండి. T G T social exam. So morning shift and afternoon shift. దానికి సంబంధించిన క్వశ్చన్స్ ఎలా అడిగారు, పేపర్ ఎలా ఉంది అనే దాని మీద మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నామండి. సో చాలా మంది దీని మీద వీడియో చేయమని అడిగారు, సో చేస్తున్నాను. ఇప్పుడు వరకు నాకుండే ఇన్ఫర్మేషన్ అండ్ డేటా కలెక్ట్ చేసుకొని ఎలాంటి క్వశ్చన్స్ అడిగే అడిగారు అనే దాని మీద చేస్తున్నానండి. మీకు కానీ నా కంటెంట్ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నెక్స్ట్ మీరు ఎలాంటి కంటెంట్ నా నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎలాంటి వీడియోస్ కావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది కూడా కింద కామెంట్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో మనకి morning shift and afternoon shift ఎస్ఏతో compare చేసుకుంటే చూసుకుంటే ఇది కొంచెం మోడరేట్గా ఉందని చెప్పాలండి. ఎస్ఏ పేపర్ మనకి చాలా డిఫికల్ట్గా వచ్చింది సిక్స్టీన్త్ జరిగిన బోత్ షిఫ్ట్స్లో. సో సెవెంటీన్త్ కొంచెం పర్లేదు. సో ఆ ఎగ్జామ్తో పోల్చుకుంటే టీజీటీ పేపర్ కొంచెం ఈజీగా ఉందని చెప్పాలండి. సో ఓవరాల్ పేపర్ అయితే మనకి మోడరేట్గా ఉందండి. సో ఎలాంటి క్వశ్చన్స్ అడిగారు అనేది ఒకసారి చూద్దామండి. So sixteenth September sixteenth September అనేది ఏ డే అనేది అడిగారండి. సో మనకు తెలుసు ఇది ఓజోన్ డే అని చెప్పేసి. So sixteenth September ఏ డే అని అడిగారు. నెక్స్ట్ ఇబిన్ బటూటా, సో ఇతను ఏ కంట్రీకి చెందినవాడు అని అడిగారు. సో ఓవరాల్గా కంటెంట్ అయితే మనకి డెప్త్ గానే అడిగారండి కొన్ని కొన్ని క్వశ్చన్స్, బట్ ఓవరాల్గా చూసుకుంటే ఓకే అండి, మోడరేట్. నెక్స్ట్ ప్లాట్యూ అనేది ఏ కలర్తో మనం రిసింబుల్ చేస్తాము మ్యాప్ మీద అని. నెక్స్ట్ వెబ్లర్ ఎఫెక్ట్ అనేది ఏ గూడ్స్కి, వెబ్లర్ ఎఫెక్ట్ అనేది ఏ గూడ్స్కి ఇంప్లై అవుతుంది అని అడిగారు. నెక్స్ట్ మనకి ఎస్డిజి గోల్స్ సెవెంటీన్ గోల్స్ ఉన్నాయి కదండి, అందులో ట్వెల్త్ గోల్ ఏంటి అని అడిగారండి. ట్వెల్త్ గోల్ ఏంటి అని అడిగారు. Next national population policy, national population policy two థౌజండ్లో వచ్చింది కదండి. సో ఈ నేషనల్ పాపులేషన్ పాలసీ టూ థౌజండ్లో వచ్చిన ఆబ్జెక్టివ్ ఏంటి అని అడిగారండి. సో మనకి నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఇండిపెండెన్స్ వచ్చినప్పుడు లిటరసీ రేట్ అనేది ఎంత ఉంది అని అడిగారండి. లిటరసీ రేట్ ఎంత ఉంది నైన్టీన్ ఫార్టీ సెవెన్లో అని అడిగారు. నెక్స్ట్ ఈక్వినాక్స్, ఈక్వినాక్స్ మంత్స్ అడిగారండి. సో ఏ మంత్లో మనం ఈక్వినాక్స్ అనేది చూస్తాము అని అడిగారు. సో ఆప్షన్స్ ఏం అంత ఈజీగా లేవంటండి, సో కొంచెం ట్రిక్కీగానే ఉన్నాయని చెప్పారు. సో ఇన్కరెక్ట్, సో మనకి ఆప్షన్స్ ఇచ్చేసి ఏది ఇన్ ఇన్కరెక్ట్ అని అడిగే స్టేట్మెంట్స్ కూడా బాగానే అడిగారని చెప్పారండి. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ విషయానికి వస్తే అంటండి. సో కరెంట్ అఫైర్స్ చూసుకుంటే మనము, సో ఇది కూడా అన్ ఎస్ఏ పేపర్తో పోల్చుకుంటే కొంచెం బెటర్ అనే చెప్పాలండి. కొంచెం డైరెక్ట్ క్వశ్చన్స్ కనిపించాయి. సో స్టేట్మెంట్ వైజ్ అడిగినా కానీ కొంచెం డైరెక్ట్ క్వశ్చన్స్ కనపడేసరికి అది చూడడానికి ఈజీ అని చాలా మంది ఫీల్ అయ్యారు. రెస్పాన్స్ షీట్ వచ్చే వరకు మనం చెప్పలేమండి ఏది ఈజీ ఏది కరెక్ట్ అని. ఎందుకంటే ఎగ్జామ్ రాసే ప్రతి ఒక్కరూ ఆ మూమెంట్లో ఏమని ఫీల్ అవుతారంటే అది కరెక్ట్ అనే ఫీల్ అవుతారు. అందుకే వాళ్ళ ఆన్సర్ పెట్టేసి వస్తారు. తీరా మనకి రెస్పాన్స్ షీట్ వచ్చినప్పుడు తెలుస్తుందండి ఏది కరెక్ట్ ఏది కాదు అనేది. Next Lord Mountbatten, so ఇతనికి ముందు వైస్రాయ్ ఎవరు అని అడిగారండి.
లార్డ్ మౌంట్ బాటన్ ముందు వైస్రాయ్ ఎవరు అనే క్వశ్చన్ పడిందండి. నెక్స్ట్ సో మరాఠా ఎంపైర్లో సుమాంత్ అని అంటే ఏ మినిస్టర్ అని అడిగారండి. సో సుమాంత్ అంటే foreign minister. Next Iltutmish slavery గురించి అడిగారండి. అతను స్లేవ్స్ని ఇంపోర్ట్ చేసుకున్నాడు కదా, వాళ్ళ ఆ నేమ్ ఏంటి అని అడిగారండి. Next Ellora caves, Elephanta caves ఇలాంటివి ఇచ్చేసి ఏది incorrect pair, Ellora caves Ahmedabad and Elephanta caves Mumbai, ఇలా ఫోర్ ఆప్షన్స్ ఇచ్చి ఏది ఇన్కరెక్టో కనుక్కోమని చెప్పారంటండి. సో ఇలాంటి క్వశ్చన్స్ చేయాలి అంటే మనకి ఆబ్వియస్గా ఏది కరెక్టో తెలియాలి. Next first viceroy and first governor general of India అని ఫస్ట్ షిఫ్ట్లో అడిగారని చెప్పారండి. First governor general and viceroy మీద ఒక క్వశ్చన్ అడిగారండి. నెక్స్ట్ నాసా ఇస్రోకి సంబంధించి కరెంట్ అఫైర్స్లో ఒక బిట్ అడిగారండి. నాసా ఇస్రోకి సంబంధించిన ఒక క్వశ్చన్ పడింది. Next Nobel award, Nobel awards మీద ఒక క్వశ్చన్ వచ్చింది. Next inter state council article అడిగారండి. ఇంటర్ స్టేట్ కౌన్సిల్ అనేది ఏ ఆర్టికల్ ప్రకారంగా ఇంటర్ స్టేట్ కౌన్సిల్ని స్టార్ట్ చే స్టార్ట్ చేయొచ్చు అని ఇది ఒక బిట్ అడిగారండి. Inter state council. Next Jammu and Kashmir two union టెరిటరీస్గా ఏ డేట్లో డివైడ్ అయింది అని అడిగారండి. ఆ డేట్స్ కూడా చాలా అక్యూరేట్గా ఇచ్చారంట. So four five six eight అని ఒకే మంత్ సో డిఫరెంట్ డేట్స్ ఇచ్చారు. So Jammu and Kashmir bifurcation two union టెరిటరీస్గా bifurcation అయిన డేట్ అడిగారండి. Next fundamental duties, fundamental duties A part of the కాన్స్టిట్యూషన్లో ఉంది. Next R T I act, R T I act ఏ డేట్లో ఫోర్స్లోకి వచ్చింది అని అడిగారంటండి. సో ఎప్పుడు ఇంప్లి ఎప్పుడు ఇంప్లిమెంట్ అయింది సో అనే డేట్ డేట్ కూడా అక్యురేట్గా ఇచ్చారంటండి. సో నెక్స్ట్ సో ఏ కమిషన్ ప్రకారంగా ఎన్సిసి అండ్ ఎన్ఎస్ఎస్ని ఎన్సిసి అండ్ ఎన్ఎస్ఎస్ని ఇంట్రడ్యూస్ చేయాలి అని ఏ కమిషన్ చెప్పింది అని అడిగారండి. నెక్స్ట్ మెథడాలజీ క్వశ్చన్ ఒకటి చూసుకుంటే సో సిసిఈ మెథడ్, సిసిఈ మెథడ్లో మ్యాప్కి సమేటివ్ అసెస్మెంట్లో మ్యాప్కి ఎన్ని మార్క్స్ అనేది మనం అలొకేట్ చేస్తాము అని అడిగారండి. సో నెక్స్ట్ సో మనకి సిక్స్త్ టు ఎయిత్ క్లాసెస్లో సోషల్ స్టడీస్లో ఎన్ని థీమ్స్ ఉన్నాయని అడిగారంటండి. ఎన్ని థీమ్స్ ఉన్నాయి అని. నెక్స్ట్ గోల్ గుంబజ్ అనేది ఏంటి అనేది ఏంటి అనేది క్వశ్చన్ అండి. ఇంకొన్ని క్వశ్చన్స్ చూస్తే మనము P I L, P I L full form అండి, ఇది కొంచెం ఈజీ బిట్ అనే చెప్పాలి. Next wild life protection act year అడిగారండి. Wild life protection act year అడిగారు. సో కరెంట్ అఫైర్స్లో ఒక బిట్ చూసుకుంటే లార్జెస్ట్ వైల్డ్ లైఫ్ శాంచురీ ఏంటి, లార్జెస్ట్ వైల్డ్ లైఫ్ శాంచురీ ఏంటి అని అడిగారండి. Next jurisprudential inquiry model of teaching. So మెథడాలజీలో question అడిగారండి, jurisprudential మో ఎంక్వైరీ మోడల్ ఆఫ్ టీచింగ్ మీద. సో టోటల్గా మెథడాలజీ క్వశ్చన్ చూసుకుంటే అందరూ చాలా ఇబ్బంది పడినట్టుగా తెలుస్తుంది, ఎందుకంటే కొంచెం అప్లికేషన్ బేస్లో ఉన్నాయండి క్వశ్చన్స్ అన్నీ అయితే. నెక్స్ట్ యావరేజ్ పాపులేషన్ అనేది, యావరేజ్ డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ అనేది టూ థౌజండ్ లెవెన్ సెన్సెస్లో చూస్తే ఇండియా కన్నా ఎక్కువగా ఉన్న కంట్రీ ఏంటి అనేది అడిగారండి. That is the question. ఇంకొకటి మనకి క్యాపిటల్ ఆఫ్ టిప్పు సుల్తాన్, ఇక్కడ ఆప్షన్స్ కూడా సేరింగపట్నం, మైసూర్ కొంచెం నియర్ బైగా ఉన్నాయండి. సో ఆన్సర్ వచ్చి మనకి Seringapatam. Next two thousand four and ఫైవ్లో జీడిపి ప్రకారంగా తీసుకుంటే సో ఆర్గనైజ్డ్ సెక్టార్ ఎంత పర్సంటేజ్, అన్ఆర్గనైజ్డ్ సెక్టార్ ఎంత పర్సంటేజ్ అని చెప్పి కరెక్ట్ పేరు కనుక్కోమని అడిగారండి. సో జీడిపి ఆర్గనైజ్ సెక్టార్లో, అన్ఆర్గనైజ్ సెక్టార్లో. ఇంకొకటి so same type of question, A sector contribution అనేది ఎక్కువగా ఉంది అని అడిగారండి. అంటే ఇక్కడ ఎలా ఇచ్చారంటే టూరిజమా లేదా I mean service సెక్టార్లో సబ్ సెక్టార్స్ ఇచ్చారండి ఆప్షన్స్లో, అదొక క్వశ్చన్ అండి. నెక్స్ట్ పింగళి సూరన, పింగళి సూరన రాసిన రచనలు, అందులో ఫోర్ ఇచ్చేసి ఒకటి కనుక్కోమన్నారండి. నెక్స్ట్ కాన్సెప్ట్ మ్యాపింగ్లో మనం సోషల్ కాన్సెప్ట్ మ్యాపింగ్ చూస్తాం కదండి, అందులో స్టేజెస్ అడిగారండి. స్టేజెస్ సెకండ్ స్టేజ్ ఏది? Next R T I two thousand nine, R T E two thousand నైన్లో chapters sections, chapters and sections మ్యాచెస్గా ఇచ్చారంటండి. Next నేను ఆల్రెడీ ఒక రీల్ చేశానండి, పరాక్, పరాక్ మీద ఒక క్వశ్చన్ వచ్చిందండి. సో పరాక్ మీద ఒక క్వశ్చన్ పడింది. నెక్స్ట్ హిస్టారికల్ మెథడ్, హిస్టారికల్ మెథడ్లో బెనిఫిట్స్ ఏంటి అనే దాని మీద ఒక క్వశ్చన్ వచ్చిందండి. నెక్స్ట్ ఆర్టీఐ యాక్ట్ టూ థౌజండ్ ఫైవ్లో ఫైన్స్, సో ఒక ఆఫీసరు తన వర్క్ చేయకపోతే ఎంత ఫైన్ అసైన్ చేస్తారు అని ఉంటుంది కదండి. సో ఆ ఫైన్ మీద ఒక క్వశ్చన్ పడిందంటండి. నెక్స్ట్ నిపుణ్ భారత్, నిపుణ్ భారత్ మీద ఒక క్వశ్చన్. నెక్స్ట్ మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం కదండి లాస్ట్ రీల్లో. So commissions, Janardhan Reddy commission, Janardhan Reddy committee commissions మీద, so N C F two thousand five దానికి సంబంధించిన రిపోర్ట్ మీద ఒక క్వశ్చన్ వచ్చిందంటండి, మన సబ్స్క్రైబర్ చెప్పారు ఒకరు.
ఇంకొన్ని క్వశ్చన్స్ నా డేటా ప్రకారం కాకుండా మీకు గుర్తుండే ఏమైనా క్వశ్చన్స్ కింద కామెంట్లో కామెంట్ చేయండి. సో that ఇంకొకసారి మనము ఒకసారి రివైజ్ చేసుకోవడానికి అండ్ ఇంకో షిఫ్ట్ వాళ్ళు ఎవరికైనా యూజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయండి నెక్స్ట్ కూడా. నెక్స్ట్ ఒక క్వశ్చన్ చూస్తే ten years of teaching practice ఉండి టీచింగ్ చేసే సిస్టమ్ ఏంటి అని అడిగారండి. నెక్స్ట్ అక్బర్ టైం పీరియడ్లో రెవెన్యూ ప్రకారంగా ఎలా డివైడ్ చేశారు తన కింగ్డమ్ని అనేది ఒక క్వశ్చన్ అండి. నెక్స్ట్ జైనిజం ప్రిన్సిపల్స్ మీద, డాక్ట్రిన్స్ ఆఫ్ జైనిజం మీద ఒక క్వశ్చన్ అడిగారండి. Next A P S C F two thousand eleven position papers మీద కూడా ఒక క్వశ్చన్ అడిగారండి. సో ఓవరాల్గా ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఏం చెప్తున్నారంటే మార్నింగ్ షిఫ్ట్లోను ఆఫ్టర్నూన్ షిఫ్ట్లోను పేపర్ అనేది మోడరేట్గా ఉంది. అండ్ ఎవరైతే ఎస్ఏ పేపర్ ఫేస్ చేసి వచ్చారో వాళ్ళకైతే ఇది చూడడానికి కొంచెం డైరెక్ట్ క్వశ్చన్స్ ఇవ్వడం వల్ల కంపారిటివ్గా ఈజీగా అనిపించి కొంచెం బెటర్గా అనిపించింది. సో ఓవరాల్ పేపర్ అయితే మోడరేట్ అండి. సో మీకు కానీ నా కంటెంట్ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. And thank you so much.